వొకేషనల్ కాలేజ్ ప్రైవేట్ సంబంధించిన యాజమాన్యులు ఈరోజు హైదరాబాద్లో సమావేశం జరిగింది. మాకు రావాల్సిన బాకీల విషయంలో వాళ్ళు మీటింగ్ జరుపుకోవడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి విషయాలు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు మీటింగ్ పెట్టారు, ఆ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటి?
గత 15 రోజుల క్రితం జరిగినటువంటి సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక వాగ్దానం, దసరా ముందు 600 కోట్లు, దీపావళి ముందు ఒక 600 కోట్లు, అంటే 1200 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తామని చెప్పి ప్రామిస్ చేసినారు. అవి ఏమాత్రంగా కూడా 6% మాత్రమే అమౌంట్, మొత్తం మాకు రావాల్సినటువంటి 10,000 పైచిలు కోట్ల రూపాయలు కేవలం 6% మాత్రమే. ఇప్పటిదాకా వెయిట్ చేసి ఈ రోజు వరకు కూడా రాలేదు, ఏమాత్రం కూడా డబ్బులు రాలేదు. ఇప్పుడు మీటింగ్ స్టార్ట్ అయిన తర్వాత కొద్ది అమౌంట్ సుమారుగా 200 కోట్ల రూపాయలు వచ్చినట్టుగా అంతా ఉన్న సమాచారం. ఇది గవర్నమెంట్ ఫెయిల్యూర్గా మేము భావిస్తూ ఉన్నాం. ఇచ్చిన దానికి ధన్యవాదాలు చెప్తున్నాము, కానీ ఇచ్చిన మాట తప్పినందుకు గవర్నమెంట్ ఫెయిల్యూర్నెస్ అని కనబడతా ఉన్నది. ఇక ఆ విశ్వాసం మాకు పోయింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట దీపాల ముందు 600 కోట్లు, మళ్ళీ ఇవి 200 ఇస్తే ఇంకా మిగతా 400 కోట్ల రూపాయలు 12వ తేదీ లోపల రిలీజ్ చేయాలి. సో that కనీసంగా దీపావళి వరకన్నా వాళ్ళు ఉత్సవాలు జరుపుతారు, పండుగలు జరుపుకుంటారు స్టాఫ్ అంతా కూడా. మేము ఎవ్వరం కూడా కాలేజీలో పోలేని పరిస్థితి ఉన్నది, వాళ్ళకి మొహం చూపించలేనటువంటి పరిస్థితి ఉన్నది. చాలా చాలా అవమానంగా మేము ఫీల్ అవుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది మాకు కాదు, స్టూడెంట్స్కి ఇవ్వాల్సిన అమౌంట్ మేము స్టూడెంట్స్కి ఇస్తాం, మీరు అడ్మిషన్స్ అలో చేయండి అని చెప్తే మేము ఆ యొక్క కౌన్సిలింగ్లో పార్ట్ అయినాం తప్ప గవర్నమెంట్ ఏమాత్రంగా కూడా బాధ్యతగా వ్యవహరించట్లేదు. కాబట్టి ఇప్పుడు ఒక రోడ్ మ్యాప్ అంటూ మేము ముందర పెట్టాం ప్రభుత్వం ముందర. 12వ తేదీ లోపల ఈ డబ్బులు రిలీజ్ చేయాలి. దాని తర్వాత రిమైనింగ్ అమౌంట్స్ అన్నీ కూడాను రావాల్సిన అమౌంట్ కూడాను టిల్ జూన్ వరకు, మార్చ్ వరకు ఒక ఫేజు, జూన్ వరకు మిగతా ఫేజ్ అంతా కూడా ఈ సర్కార్ మాకు రిలీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల సర్కార్ స్పందించకుంటే మాకు ఒక్క టైం ఇవ్వండి ముఖ్యమంత్రి గారితో కలవడానికై, వారితోని ఈ యొక్క రియంబర్స్మెంట్ స్కీమ్తో పాటు, అలాగే పేమెంట్ మోడ్తో పాటు, అలాగే ఏ మార్పులు తీసుకురావాలి ప్రభుత్వంలో యొక్క విద్యా విధానంలో అనేక సమస్యలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఒక కమిటీ వేస్తానని చెప్పేసి, రిఫార్మ్స్ కమిటీ వేస్తానని చెప్పేసి మాట ఇచ్చింది. అందులో మా అసోసియేషన్ తరఫున కూడా ముగ్గురు నలుగురు ఇస్తామని చెప్పినారు. ఆ కమిటీ ఫార్మ్ చేసి ఆ మీటింగ్లో మమ్మల్ని మా మాట విన్నట్టయితే డిస్కషన్ ద్వారా ఒక మంచి రిజల్ట్ ఇవాల్వ్ అవుతుందనే ఒక విశ్వాసం మాకున్నది. గవర్నమెంట్ దానికి కూడా స్పందించకుంటే రేపు 12వ తేదీ లోపల పేమెంట్ రాదు, లేకుంటే గవర్నమెంట్ స్పందించకుంటే తప్పనిసరిగా మా యొక్క అన్ని సంస్థల యొక్క ఫతి నాయకత్వంలో ఉద్యమం బాట పట్టేది ఖాయం. కేవలం యాజమాన్యమే కాదు, Entire student community, entire parents అందరూ కూడా ఈ యొక్క ఉద్యమంలో బాట పట్టబోతూ ఉన్నారు. ఈ ప్రెషర్ అంతా కూడా పేరెంట్స్ బాధ కూడా ఉన్నది, స్టూడెంట్స్ యొక్క ప్రెషర్ మా మీద ఉన్నది. మీరు ఇస్తలేరు, మాకు సర్టిఫికేట్ ఇస్తలేరు అని చెప్పేసి వాస్తవ విషయాలు ప్రభుత్వం యొక్క బాధ్యత అని చెప్పడం కారణంగా వాళ్ళు కూడా మాతో పాటు ఉద్యమంలో భాగం పంచుకోవడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఇది ఇన్ఎవిటేబుల్గా తప్పనిసరి పరిస్థితుల్లో మేము ఉద్యమం బాట పట్టబోతా ఉన్నాం. ప్రభుత్వమే ఈ యొక్క ఉద్యమానికి మరి ఏదైనా జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఏ కోశానా కూడా ప్రభుత్వం క్లారిటీ లేకుండా పేమెంట్స్ విషయంలో, ప్రభుత్వం క్లారిటీ లేకుండా రిఫార్మ్స్ తీసుకురావడంలో ఈ యొక్క ప్రభుత్వం బాధ్యత వహించాల్సిందిగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
గతంలో ప్రభుత్వంతో మీరు చర్చలు జరిపినప్పుడు కూడా మేము కూడా ఇన్స్టెంట్గా 100 కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పేసి భట్టి విక్రమార్క కూడా చెప్పడం జరిగింది. మరొక వైపు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఒక మాట చెప్పడం జరిగింది. అంటే బెదిరించే ధోరణిలో మాట్లాడారు రేవంత్ రెడ్డి, నేరుగా విద్యార్థుల అకౌంట్లో డబ్బులు వేస్తాము, కాలేజీలో మేము చెల్లించామని చెప్పేసి ఒక మాట కూడా ఆయన అనడం జరిగింది. ఈ విషయంలో కూడా మన కాలేజ్ యాజమాన్యాలు కూడా బెదిరింపుస్తున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి మనం వ్యాఖ్య చేశారు. ఎట్లా వస్తారు దీన్ని?
విద్యార్థి లోకం బెదిరింపులకు భయపడదండి. విద్యార్థులతో పెట్టుకుంటే ప్రభుత్వాలే మారినటువంటి ఉదంతాలు మనం అనేకంగా చూస్తూ ఉన్నాం. దేశాల్లో కూడా అనేక ప్రభుత్వాలు మారిపోయిన దేశాల్లో, ప్రపంచంలో. సో ఈ దేశంలో, మన దేశంలో కూడా అనేక సందర్భాలు ఉదంతాలు ఉన్నాయి. అస్సాం నుంచి పడితే పంజాబ్ దాకా అనేక విషయాల్లో ఉద్యమాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా ప్రజా మద్దతు కూడగట్టి ప్రభుత్వాన్ని కూల్చేసిన సందర్భాలు ఉన్నాయి. మేము అంతదాకా పోవట్లేదు. ఇది రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ఎ గవర్నమెంట్. ప్రభుత్వం ముందుకొచ్చి ఈ యొక్క 25 లక్షల యొక్క విద్యార్థులు, కోటి ప్రజలు, కోటి కుటుంబ సభ్యుల యొక్క సమస్య, దీన్ని పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ఆ ప్రభుత్వం పట్టించుకున్నప్పుడు విద్యార్థులు రోడ్డు మీద రావడం తప్పులేదు. సో అంత తీవ్రత రాకముందే ప్రభుత్వం మరి స్పందించి దీని మీద సీరియస్గా స్టడీ చేసి అన్ని సమస్యలకు అడ్రస్ చేయాల్సిందే మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది కేవలం పేరెంట్సో కేవలం మేనేజ్మెంట్స్ యొక్క ఇష్యూ కాదు, ఎంటైర్ స్టేట్ యొక్క ప్రగతి మీద ప్రభావం పడేటువంటి ఇష్యూ కాబట్టి ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు, మచ్చ, మాయని మచ్చగా మిగిలిపోతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ముందుకు రావాలి, మాతోని చర్చ చేయాలి. మేమంతా కూడా మాట్లాడేది in the interest of state, in the interest of education department, in the interest of parents and students life future కూడాను. సో దీన్ని సీరియస్గా తీసుకొని చర్చకు పిలవాలి, మాకు టైం ఇవ్వాలని చెప్పి మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తాం.
విద్యాశాఖ సీఎం దగ్గరనే ఉంది కాబట్టి నేరుగా ఆయన కలిసే ప్రయత్నం చేస్తున్నారా?
మేము అనేక సార్లు ముఖ్యమంత్రి గారిని కలిసే ప్రయత్నం చేసినాం. మొదటి మీటింగ్ వారే మమ్మల్ని జేఎన్టీకి పిలిచినారు. ఒక మీటింగ్లో అందరు మేనేజ్మెంట్స్ రండి అని చెప్పేసి. తీరా అక్కడ పోయిన తర్వాత ఎవ్వరిని కలిసే అవకాశం ఇవ్వలే, మాట్లాడే అవకాశం ఇవ్వలే. వారే ఒక పొలిటికల్ స్పీచ్ ఇచ్చేసి వెళ్ళిపోయినారు. పిలిచిందేమో ఇష్యూల మీద మాట్లాడడానికి, చేసిందేమో మాట ఏమీ లేదు. కాబట్టి ఆ రోజు ఇప్పటిదాకా అనేక సందర్భాల్లో కలిసే ప్రయత్నం చేసాం. ముఖ్యమంత్రి గారు, మేము 4-5 గంటలు ముఖ్యమంత్రి గారి యొక్క ఆవాసం దగ్గర కూర్చున్నాం. టైం ఇచ్చినారు, తర్వాత స్కిప్ అయినారు.
బాధేస్తాను ముఖ్యమంత్రి గారి పట్ల ఈ రకంగా మాట్లాడుతున్నామంటే ముఖ్యమంత్రి గారు ఇస్తే టైము మాతో మాట్లాడడానికి ఇవ్వాలి, ఇచ్చి మరి ఇంకో దారిన పోతా అంటే కరెక్ట్ కాదు. ఇప్పటికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ముఖ్యమంత్రి గారికి, చర్చలకు మాతో మీటింగ్ ఏర్పాటు చేయండి, మేము చాలా స్మూత్గా పాజిటివ్ వేలో చర్చించడానికై, సర్కారులో మార్పుల గురించి సలహాలు ఇవ్వడానికై, ఈ యొక్క రాష్ట్ర ప్రగతిలో మా పాత్ర ఎంత మేరకు ఉంది, గవర్నమెంట్ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే అవసరం లేకుండా మేము యాజమాన్యాలు వేల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నాం, కోట్ల ప్రజలకు మేము అండగా నిలవడం విద్యారంగంలో. కాబట్టి ఈ ఇష్యూ చాలా ఇంపార్టెంట్. విద్యారంగాన్ని కాపాడాలంటే మేనేజ్మెంట్తో మాట్లాడాల్సిందిగా మేము ముఖ్యమంత్రి గారికి అపాయింట్మెంట్ కోసం టైం అడుగుతా ఉన్నాం.
నిధుల విడుదలకు ఈ నెల 12 వరకు మీకు అవకాశం ఇచ్చారు. 12 తర్వాత ఒకవేళ నిధులు విడుదల కాకపోతే మీ ప్రణాళిక ఎలాగ ఉండబోతుంది? ఏమైనా బంద్ చేస్తారా? ఎటువంటి కార్యక్రమాలు చేపడతారు?
విద్యా సంస్థలన్నీ కూడాను ఉద్యమ బాట చేపడతాయి. ఇది మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నాం. ఉద్యమ బాట, ఉద్యమం విద్యార్థులతోని, ఉద్యమం పేరెంట్స్తోని, యాజమాన్యం, ఈ రకంగా అనేక రకాలుగా ఉద్యమం మరి రూపుదాల్చే అవకాశం ఉన్నది. ఏది ఎప్పుడేం చేయాలన్నది మా కమిటీ నిర్ణయిస్తుంది, కోర్ కమిటీ కూర్చుంటుంది. ఏ రోజు ఏ ఉద్యమం ఏ రకంగా తీసుకోవాలని మేము డిసైడ్ చేస్తాం. But one thing is sure, government మీద విశ్వాసం కోల్పోయింది కాబట్టి మాకు జూన్ దాకా టోటల్ పేమెంట్స్ యొక్క క్యాలెండర్ మొత్తం తయారు చేయాలి. 12th లోపల ఈ డబ్బు రిలీజ్ చేయాలి. దాని తర్వాత ముఖ్యమంత్రి గారు మీటింగ్ ఏర్పాటు చేయాలి మాతోని. దాని తర్వాత మాకు విశ్వాసం వస్తుంది తప్ప, లేకపోతే ఈ గవర్నమెంట్ మీద ఈ యొక్క రాష్ట్రంలో ఉద్యమం చెప్పడం ఖాయం.
ఇదే కాలేజీ యాజమాన్యాలు చెప్తున్న సందర్భము. ఈ నెల 12 తారీఖు వరకు మాకు రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి విడుదల చేయాలి. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి వద్ద విద్యాశాఖ ఉంది కాబట్టి ఆయనే మాకు ఆయన చొరవ తీసి మా నిధులు విడుదల చేయాలి. అలాగే వీలైతే ఆయన డైరెక్ట్గా కలిసే ప్రయత్నం కూడా చేస్తామని చెప్తున్నారు. లేని పక్షంలో 12 తర్వాత మా కార్యాచరణ మాకు ఉంటుంది, బంద్ చేయాలి అనేది మా కమిటీ నిర్ణయిస్తుందని చెప్పేసి కాలేజీ యాజమాన్యాలు చెప్తున్న సందర్భం. కెమెరామెన్ వెంకట్తో మెట్రో టీవీ రాజశేఖరాచారి, హైదరాబాద్.